ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నరేంద్ర మోదీ మెచ్చుకున్న తెలంగాణ ఎంపీ, అదే ఎంపీ పైన హైకమాండ్ మరోసారి సీరియస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ ఎంపీ ఎవరు, ఏం చేశారు అనేది వీడియో రూపంలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా చూసి తెలుసుకోండి. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన తర్వాత లోక్సభ ఎన్నికల వేళ తెలంగాణలో రాజకీయాలు రసవత్తంగా మారుతున్నాయి. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధిక సంఖ్యలో ఎంపీ సీట్లు గెలుచుకోవాలని ప్రచారం నిర్వహిస్తుంది. దీనిలో భాగంగానే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన గెలుపు గుర్రాలకే టికెట్లు ఇచ్చింది. మరోవైపు బీఆర్ఎస్ ఇటు తమ పార్టీలో నుంచి నేతలు వెళ్ళిపోకుండా జాగ్రత్త పడడంతో పాటు ఎంపీ ఎన్నికల్లో సీట్లు గెలుచుకొని మరోసారి సత్తా చాటాలని భావిస్తుంది. ఇక బీజేపీ పార్టీ తమదైన స్థాయిలో ప్రచారం నిర్వహిస్తుంది. దేశంలో పీఎం మోదీ హ్యాట్రిక్ విజయంగా సాధించాలని పాదు కలుగుతుంది. ఇక హైదరాబాద్లో బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా అసదుద్దీన్ ఓవైసీని ఓడించాలని టార్గెట్ గా మాధవిలతను అభ్యర్థులు బరిలోకి దింపింది. విరించి ఆసుపత్రికి అధినేత మాధవిలత పక్కా హిందుత్వవాది. ఆమె అనేక కార్యక్రమాల్లో హిందుత్వం గురించి, సనాతన ధర్మం గురించి అనాలుగా మాట్లాడుతున్నారు. అంతేకాకుండా కుల మతాలకు అతీతంగా ప్రజలకు న్యాయం జరగాలంటూ కోరుకుంటున్నారు. ఆమె ఓల్డ్ సిటీలో ప్రచారం నిర్వహిస్తూ ఇటు మాస్ ప్రజలతో అటు క్లాస్ ప్రజల మనసులో గెలుచుకున్న ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో ఇటు వాళ్ళ ఎంపీ అభ్యర్థి మాధవిలత ప్రచారం లోక్సభ బీజేపీ నాయకులు అంతగా పట్టించుకోవట్లేదని, కొద్ది మందితోనే కలిసి ప్రచారం చేస్తున్నారని బీజేపీ అధినాయకత్వానికి ఫిర్యాదులు వెళ్ళాయట. యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూలు ఇవ్వడంలోనే మాధవిలత ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారట. ఈ క్రమంలో తెలంగాణ బీజేపీ ఇన్ఛార్జి అభయ్ పాటిల్ కూడా దీనిపైన సీరియస్ గా స్పందించినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా అభయ్ పాటిల్ ఇప్పటికెప్పుడు తెలంగాణ బీజేపీ నేతలు చేస్తున్న ప్రచారం, ప్రజల నుంచి వీరికి వస్తున్న రెస్పాన్స్ ను బీజేపీ అధిష్టానానికి చేరవేస్తున్నారట. అంతేకాకుండా బీజేపీ నేతలను ఎప్పటి అలర్ట్ చేస్తూ ప్రచారంలో లోకల్ బీజేపీ నేతలు కలుపుకొని పోవాలని కూడా సూచిస్తున్నారట. మొత్తానికి కీలక నేత పైన రిపోర్టు పైకి వెళ్ళడంతో మొత్తానికి ఇలా చేయకూడదనే విధంగా ప్రభుత్వం మరి జనాలకు వెళ్ళే విధంగా వార్నింగ్ కూడా ఇచ్చినట్లు కథనాలు అయితే వెలువడుతున్నాయి.